Welcome to our channel friends. మన APSRTC బస్సుల్లో అంటే పల్లె వెలుగు నుంచి అల్ట్రా డిలక్స్ వరకు కూడా ప్రయాణికులకు మంత్లీ సీజన్ టికెట్ విధానాన్ని ప్రవేశపెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ మంత్లీ సీజన్ టికెట్ తీసుకున్న ప్రయాణికుడు ప్రయాణించే మార్గంలో టోల్ ప్లాజా ఉన్నప్పుడు మనం ఇప్పటి వరకు కూడా ఆ ప్రయాణికుడి నుంచి మన ఈపీఓఎస్ మిషన్లో టోల్ ప్లాజా యూజర్ ఫీజు వసూలు చేసి టికెట్ ఇవ్వడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి సర్క్యులర్ రెండు ఐదు రెండు వేల ఇరవై తారీఖున హెడ్ ఆఫీస్ నుంచి జారీ అయింది. మరి ఈ సర్క్యులర్ ప్రకారము ప్రయాణికుడు మంత్లీ సీజన్ టికెట్ తీసుకునేటప్పుడే దానికి సంబంధించినటువంటి టోల్ ప్లాజా ఫీజును వసూలు చేయాలని నిర్ణయించడం జరిగింది. అంటే ఎవరైతే ప్రయాణికుడు మంత్లీ సీజన్ టికెట్ రెన్యువల్ కానీ లేకపోతే కొత్తది కానీ తీసుకున్నప్పుడు ఆ ప్రయాణికుడు ప్రయాణించే మార్గంలో టోల్ ప్లాజా ఉంటే ఆ టోల్ ప్లాజాకు సంబంధించినటువంటి యూజర్ ఫీజు కూడా అతను కట్టే అమౌంట్తో కలిపి కట్టించుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రయాణికుడు బస్సులో ప్రయాణం చేయనప్పుడు ఎంఎస్టీ అంటే మంత్లీ సీజన్ టికెట్ కలిగి ఉన్నప్పుడు అతని యొక్క కార్డు పైన విత్ టోల్ అని ప్రింట్ చేయబడి ఉంటుంది. మరి విత్ టోల్ అని ప్రింట్ చేయబడి ఉన్నప్పుడు సదరు ప్రయాణికుడి నుంచి కండక్టర్ గారు కానీ డ్రైవర్ గారు కానీ ఆ ప్రయాణికుడి నుంచి యూజర్ టోల్ ప్లాజా యూజర్ ఫీజును వసూలు చేయకూడదని ఈ సర్క్యులర్ యొక్క ముఖ్య సారాంశం. ఉదాహరణకు ఇక్కడ ఒక మంత్లీ సీజన్ టికెట్ మీకు చూపిస్తాను. ఇక్కడ మనం చూసినట్టయితే monthly season ticket express monthly with toll with toll అని మనకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. అంటే దాని కింద కూడా టోల్ ఫీ కింద రెండు వందల ఎనభై రూపాయలు వసూలు చేయడం జరిగింది. కాబట్టి టోల్ ప్లాజా కలిగిన మార్గంలో మంత్లీ సీజన్ టికెట్ కలిగి ఉన్నటువంటి ప్రయాణికుడి యొక్క సీజన్ టికెట్ను పరిశీలించి దానిపైన విత్ టోల్ అని ఉన్నప్పుడు సదరు ప్రయాణికుడి నుంచి ఎటువంటి టోల్ ప్లాజా యూజర్ ఫీజు కూడా వసూలు చేయకూడదని సిబ్బంది సిబ్బందికి అవగాహన కోసం ఈ వీడియో మనం చేయడం జరిగింది. మరి ఈ సర్క్యులర్ యొక్క పీడిఎఫ్ ఫైల్ను మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు కావాలనుకుంటే దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు మీ మొబైల్ ఫోన్లో సేవ్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.